మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
రీసెంట్ మలయాళ బ్లాక్బస్టర్ లోకా చాప్టర్ ఒకటి చంద్ర సంచలనం తర్వాత దాని సీక్వెల్ లోకా చాప్టర్ రెండు అధికారికంగా ప్రకటించబడింది. టొవినో థామస్, దుల్కర్ సల్మాన్ ప్రధాన పాత్రల్లో కనిపించనున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. వేఫేరర్ ఫిల్మ్స్ ఈ ప్రాజెక్ట్ను ప్రకటించింది. రీసెంట్ మలయాళ బ్లాక్బస్టర్, ఇండియా బాక్సాఫీస్ను షేక్ చేసిన లోకా చాప్టర్ ఒకటి చంద్ర మూవీ టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక గ్రాస్ కలెక్షన్లు సాధించిన మలయాళ మూవీగా హిస్టరీ క్రియేట్ చేసింది. ఇప్పుడీ సినిమాకు సీక్వెల్ రానుంది. శనివారం దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. లోకా చాప్టర్ రెండును శనివారం అధికారికంగా ప్రకటించారు. వేఫేరర్ ఫిల్మ్స్ ఒక ప్రత్యేక వీడియోను విడుదల చేసింది. ఈ వీడియో టొవినో థామస్ గోబ్లిన్స్టన్ ఈ చిత్రంలో మైఖేల్ పాత్రలో కనిపిస్తాడని, అతను సాధారణ అల్లరి స్వభావంతో ఉంటాడని తెలుస్తోంది. ఇందులో దుల్కర్ సల్మాన్ షేప్షిఫ్టర్ ఒడియన్, చార్లీగా కూడా కనిపిస్తాడు. రెండు నిమిషాల యాభై ఐదు సెకన్ల నిడివిగల వీడియోలో టొవినో మైఖేల్, దుల్కర్ చార్లీ సేఫ్హౌస్లో టాడీ తాగుతున్నప్పుడు ఒకరినొకరు కలుసుకోవడంతో ప్రారంభమవుతుంది. మైఖేల్ చార్లీని యాభై లేదా వంద సంవత్సరాలలో కనీసం ఒక్కసారైనా తనను ఎందుకు పిలవకూడదని అడుగుతాడు. మైఖేల్ తాగినప్పుడు బోరింగ్గా ఉంటాడు కాబట్టి తనకు దానిపై ఆసక్తి లేదని చెబుతాడు. ఈ టాడీ చతన్లకు మాకు ఒక ప్రాథమిక విందు. నాకు మాత్రమే కాదు, దీర్ఘకాలిక మద్యపాన ప్రియులైన నా మూడు వందల ఎనభై తొమ్మిది మంది సోదరులకు కూడా అని చార్లీ అంగీకరించనప్పుడు మైఖేల్ ఎటువంటి కారణం లేకుండా అతన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తాడు. తరువాత అతను చార్లీకి లోకా చాప్టర్ ఒకటి చంద్రలో చూపబడిన they live among us పుస్తకాన్ని చూపించి, మొదటి అధ్యాయం ఆమె గురించే. కల్లియంకట్టు నీలి, నా అమ్మాయి అని అంటాడు. రెండో అధ్యాయం తన గురించే అని ఆటపట్టిస్తూ, చార్లీ హిట్లర్ను చంపడం గురించి ప్రస్తావిస్తూ, అతను కూడా ఒక అధ్యాయంలో ఉన్నాడని సూచిస్తాడు. కానీ చార్లీ దాని గురించి చర్చించడంలో ఆసక్తి చూపడం లేదు. లోకా చిత్రానికి డొమినిక్ అరుణ్ దర్శకత్వం వహించగా, వేఫేరర్ ఫిల్మ్స్ బ్యానర్పై దుల్కర్ నిర్మించారు. లోకా చాప్టర్ ఒకటి తర్వాత వస్తున్న లోకా చాప్టర్ రెండులో టొవినో థామస్ కథానాయకుడిగా నటించనున్నారు. లోకా చాప్టర్ ఒకటి ఇది మలయాళంలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం. మొదటి భాగంలో కళ్యాణి ప్రియదర్శన్ నీలిచంద్ర పాత్రలో నటించారు. నస్లెన్ సన్నీ పాత్రలో, శాండీ నాచియప్ప పాత్రలో నటించారు. మైఖేల్, చార్లీ ఇద్దరూ మొదటి భాగంలో అతిథి పాత్రలతో పరిచమయ్యారు. మైఖేల్ నీలిని ఇష్టపడుతున్నట్లు మొదటి చిత్రంలో చూపించారు. ఆమె సన్నీని ఇష్టపడుతుంది. చాప్టర్ రెండు విడుదల తేదీ ఇంకా ప్రకటించబడలేదు. ఇక లోకా చాప్టర్ ఒకటి అత్యధిక వసూళ్లు సాధించిన మలయాళం సినిమాగా నిలిచింది. ఇది ఇండియాలోనే first female super hero movie. ప్రపంచవ్యాప్తంగా రూ. రెండు వందల అరవై కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ మూవీ ఓటీటీ రిలీజ్ కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. త్వరలోనే ఇది ఓటీటీలోకి వచ్చే అవకాశముంది. మొత్తం మీద లోకా చాప్టర్ రెండు ప్రకటన మలయాళ సినీ అభిమానులను ఉత్సాహపరిచింది. టొవినో, దుల్కర్ వంటి స్టార్లతో మొదటి భాగం సక్సెస్ తర్వాత ఈ సీక్వెల్ బాక్సాఫీస్ వద్ద మరింత మాయ చేస్తుందని ఆశిస్తున్నారు.